నమస్తే, welcome to our channel. YCP అధినేత జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో 175 మంది నియోజకవర్గ నేతలతో, అదేవిధంగా వైసీపీ కీలక నేతలందరితో కూడా విస్తృత సమావేశం జరిగింది. మరి ఈ సమావేశంలో జగన్మోహన్ రెడ్డి అసలు ఈ ఏడాది కాలం పాటు కూటమి ప్రభుత్వం అసలు ప్రజలకి ఏం చేయలేదు, ప్రజా సమస్యల మీద దృష్టి పెట్టలేదు, సో ఎన్నికల ముందు ఏదైతే మేనిఫెస్టో ఇచ్చారో వాటిని మళ్ళీ గుర్తు చేయాలి, రీకాల్ the Chandrababu's manifesto అంటూ ఒక కొత్త ప్రోగ్రాంకి తెరలేపారు. 5 వారాల పాటు ఇది ప్రజల్లోకి తీసుకెళ్లాలని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. మరో పక్క అసలు జగన్మోహన్ రెడ్డి పైన వరుస కేసులు వస్తున్న నేపథ్యంలో ఇది ఒక డైవర్షన్ పాలిటిక్స్ అంటూ కొందరు విశ్లేషిస్తున్నారు. మరి ఈ పరిణామాన్ని ఏ విధంగా చూడాలి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డివి శ్రీనివాస్ గారు. నమస్తే సార్.
నమస్తే.
జగన్మోహన్ రెడ్డి పైన వరుస కేసులు ఆయన మెడకు ఉచ్చు బిగుసుకుంటుంది అనుకోవచ్చు సార్. మరి ఈ రోజు చూసుకున్నట్లయితే సడన్గా మీటింగ్ 175 మంది నియోజకవర్గ నేతలతో, కీలక నేతలతో, పార్టీ కోఆర్డినేటర్లతో, వీళ్ళందరితో సమావేశమయ్యి రీకాల్ the Chandrababu's manifesto అంటూ అసలు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజా సమస్యలు పట్టలేదు, ఇది రాక్షస రాజ్యం, ప్రజా గొంతుకగా మనం నిలుస్తుంటే మన పైన అక్రమ కేసులు అసలు పట్టించుకోని నేపథ్యం, రాష్ట్ర ప్రజలందరూ కూడా విసుగెత్తిపోయి ఉన్నారు కూటమి ప్రభుత్వం పైన అంటూ జగన్మోహన్ రెడ్డి చేస్తున్న ప్రచారాన్ని ఏ విధంగా చూడాలి? ఈ రీకాల్ the Chandrababu's manifesto 5 వారాల పాటు ప్రజల్లోకి విస్తృతంగా వెళ్లేలాగా మనం అందరూ పోరాడాలి అంటూ ఆయన నేతలందరికీ చెప్పిన తీరుని ఏ విధంగా చూడాలంటారు?
ఎందుకంత తొందరపడుతున్నాడు?
ఇంకా 4 సంవత్సరాల టైం ఉందంటారా సార్?
ఏదో ఒక తొందర కనపడుతుంది, ఎవరో అతన్ని తరుముతున్నట్టుగా ఉంది. ఇంత స్పీడ్గా అతను మరి ఏదో రీకాలింగ్ the Babu's manifesto అనో, లేకపోతే వెన్నుపోటు దినోత్సవం అనో, ఈ విధంగా మొన్న కూడా ఏదో ఒకటి చేశాడు యువత. అంటే ఎందుకు ఇంత తొందరపడుతున్నాడు నాకు అర్థం కావట్లేదు. అయిన సమయం ఎంత? 1 year. ఇంకా వాళ్ళ ముందున్న సమయం ఎంత? 4 ఏళ్ళు. అంటే కేవలం 1/5 గడిచింది, ఇంకా 4/5 ఉంది. ఇప్పటికైనా మ్యాండేట్ 20%. వాస్తవంగా 100% హామీలు 1 ఇయర్లో చేస్తామన్నారా? అంటే 20% హామీలు నెరవేరిస్తే చాలు. వాళ్ళు ఇచ్చిన హామీల్లో ఇప్పుడు అయిన టైంను బట్టి 20% హామీలు అమలు చేస్తే చాలు. వాళ్ళు ఏమని చెప్తున్నారు? మేము 143 హామీలు అమలు చేశామనేమో వాళ్ళు చెప్తున్నారు. ఈయనేం చెప్తున్నాడు? 146 ఎగ్గొట్టారని ఈయన చెప్తున్నాడు. సూపర్ 6ఆ సూపర్ 7ఆ ఏదేదో అంటాడు. ఇప్పుడు ఈ ప్రోగ్రాం పేరేంటి?
రీకాల్ the Chandrababu's manifesto అంటే సార్.
రీ అంటే బాగా ఇష్టం అనుకుంటా. అసలు ఆర్ఈ వదలటల్లా. ఏంటి రివర్స్, అంతా రివర్స్ గేరేనా? అంటే రీటెండరింగ్ అన్నాడు, ఇప్పుడు ఏదో రీకాలింగ్ అంటున్నాడు. ఇప్పుడు రీటెండరింగ్ అంటే జనం ఏం చేశారు? నేలకేసి తొక్కారు, గొంతులో తొక్కారు. ఇప్పుడు ఈ రీకాలింగ్ ఎందుకు? ఇప్పుడు రీకాలింగ్ అంటే గుర్తు చేయడం. మర్చిపోయారా గుర్తు చేయడానికి?
అంటే సంవత్సరంలోనే మర్చిపోయారా? ఇప్పుడు వాళ్ళు ఏమంటున్నారు, మేము సూపర్ 6లో పూర్తిగానో పాక్షికంగానో కంప్లీట్గా చాలా వరకు అమలు చేస్తున్నాం అన్నారు. మరి వాళ్ళు గ్యాస్ సిలిండర్లు ఇప్పుడు ఉంది కదా, ఉచిత గ్యాస్ సిలిండర్లు సూపర్ 6 హామీల్లో ఒకటి. ఆల్రెడీ 2 సిలిండర్లు వాళ్ళు అందుకున్నారు, ఇంకో సిలిండర్ రేపో మాపో ఇస్తారు, ఇచ్చేశారు. లేకపోతే ఇంకేంటి, తల్లికి వందనం, సూపర్ 6లో తల్లికి వందనం మొన్నగా 10,000 కోట్లు పడ్డాయి. ఇప్పుడు ఈరోజు కూడా లోకేష్ బాబుకి మహిళలంతా ఆయన ఎక్కడికి వస్తే అక్కడ ఎదురెళ్ళి thanks చెప్తున్నారు. జగన్మోహన్ రెడ్డి 42 లక్షల మంది తల్లులకే ఇచ్చాడు. ఇప్పుడు లోకేష్ ఇప్పుడు 67 లక్షల మంది తల్లులకి ఇచ్చాడు. నువ్వు 5,000 కోట్లు నువ్వు ఇస్తే వాళ్ళు 10,000 కోట్లు ఇచ్చారు. అంటే నీకన్నా రెట్టింపు సంక్షేమం వాళ్ళు ఇస్తున్నారు. ఇప్పుడు ఇక్కడ ఇష్యూ ఏంటి, జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు ఇంకొకటి, ఈ రెండు కాకుండా ఒక 20 లక్షల మందికి ఉద్యోగాలు కల్పిస్తామన్నారు. ఆ సూపర్ 6లో 20 లక్షల మందికి ఉద్యోగాలంటే మరి ఈ మొదటి సంవత్సరమే వాళ్ళు మరి 9.5 లక్షల కోట్ల పెట్టుబడులు ఎంఓయూస్ చేసుకున్నారు. ఇప్పటికే దగ్గర దగ్గర ఒక 5 లక్షల ఉద్యోగాలకి వాళ్ళు ఇచ్చేసామంటున్నారు. మెగా డిఎస్సి ఒక 16,345 పోస్టులతో నువ్వేం చేశా? 6,000 పోస్టులు. 5 ఏళ్లలో నువ్వు ఒక డిఎస్సి పెట్టకపోగా ఎలక్షన్ ముందు మెగా డిఎస్సి అని ఎన్ని పోస్టులకు పెట్టా? వీళ్ళు మొదటి సంవత్సరమే మరి ఎన్ని పోస్టులకు పెట్టారు? 16,000 పోస్టులు. నీకన్నా 10,000 పోస్టులు ఎక్కువతో వాళ్ళు డిఎస్సి పిలిస్తే ఇప్పుడు ఎందుకు రీకాలింగ్ చేయాలి నువ్వు వాళ్ళని? మనకు అర్థం కావటల్లా. అంటే నువ్వు 6,000 పోస్టులతో మెగా డిఎస్సి, వాళ్ళు 16,000 పోస్టులతో ఎందుకు పెడతారు రీకాలింగ్ అంటావా? నేను గ్యాస్ సిలిండర్లు ఇవ్వలేదు, మీరు గ్యాస్ సిలిండర్లు ఎందుకు ఇస్తారు రీకాలింగ్ అంటాడా?
ఇప్పుడు వైసీపీ శ్రేణుల్లో ఇదే పెద్ద చర్చగా మారింది sir. Recall the Chandrababu's manifesto అని చెప్పి జగనన్న చేయనివన్నింటినీ కూడా ప్రజల్లోకి గుర్తు చేస్తున్నారు. గత 5 సంవత్సరాలు మనకే ఒక్క హామీ కూడా రాలేదు అని చెప్పి వాళ్ళు వాళ్ళు చర్చించుకుంటున్న నేపథ్యం సార్, ఏమంటారు మరి?
అంటే ఆయన ఏమని చెప్పాడంటే 99% అమలు చేసేసా అన్నాడు. జనానికి మరి కన్నెర్ర అయింది. అసలు నువ్వు 1% అమలు చేసి 99% అమలు చేస్తావా అని బ్లండర్, అబద్ధాలు ఆడతావా అని చెప్పి ఏం చేశారు? 95% సీట్లు వాళ్ళకి ఇచ్చి పారేశారు. ఎవరికి? తెలుగుదేశం, జనసేన. నీకు 6% సీట్లు చాలు అని 11కు పెట్టారు. ఇప్పుడు మనం అబద్ధం ఆడితే జనం మాత్రం కన్నెర్ర చేస్తారు. మీరు నిజం చెప్పండి, ఏది మీరు మాకు ఎంత మేలు చేసినా మాకు సంతృప్తే, కానీ మీరు కనుక అబద్ధాలు చెప్పి మోసం కనుక చేయాలని చూస్తే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పరిస్థితే అవుద్దనమాట. దేన్నైనా క్షమిస్తారు కానీ జనం మోసాన్ని క్షమించరు. ఇప్పుడు ఒకటి మహిళలకి ఆడబిడ్డ నిధో ఏదో ఉంది. ఆడబిడ్డ నిధి కూడా మనం ఇందాక అన్నది అదే, కొన్ని పూర్తిగా చేశారు, కొన్ని పాక్షికంగా చేస్తున్నారు అన్న దాంట్లో దీన్ని ఏదో P4కి ఏదో పెడుతున్నారు. పీపుల్ పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్లో P4లో దానికి అటాచ్ చేసి అక్కడ ఉన్నటువంటి పారిశ్రామికవేత్తలు ఇప్పటికే బోళ్ళు కుటుంబాలు వాళ్ళు దత్తత తీసుకున్నారు. కొన్ని లక్షల కుటుంబాలు, 15 లక్షల కుటుంబాలు దత్తత తీసుకోవాలనేది వాళ్ళు ఒక లక్ష్యంగా పెట్టుకుని పారిశ్రామికవేత్తలు ఇప్పుడు మొన్న ఐఏఎస్లు ఐపీఎస్లను కూడా అడాప్ట్ చేసుకోమన్నారు P4లో. అంటే దానికి దీన్ని అటాచ్ చేసి వాళ్ళ ద్వారా నెలకి 1500 ఇప్పించే ఒక ఏర్పాటు ఒకటి జరుగుతుంది. వరుస పెట్టి ఇప్పుడు మరి రైతులు సూపర్ 6 దాంట్లో ఇంకోటి అన్నదాత సుఖీభవ. మరి అన్నదాత సుఖీభవ వాళ్ళు చెప్పినట్టు 20,000 వేస్తున్నారు రేపొద్దున. రేపు ఖరీఫ్ సీజన్ ఇప్పుడు బిగిన్ అవుతుంది. ఇప్పుడు వర్షాలు పడ్డ వెంటనే రైతుల ఖాతాల్లో కేంద్రం వేస్తుంది. కేంద్రం ఎప్పుడైతే 6,000లో వేస్తుందో 2,000 వేస్తుంది. వెంటనే వీళ్ళు కూడా వీళ్ళ 20,000లో దాంతోపాటు ఒక 1/3 దానికి యాడ్ చేసి వేసేస్తారు. నువ్వేం చేశావు? రైతులను మోసం చేశావు. కేంద్రం ఇచ్చేది కాకుండానే నువ్వు 13,000 ఇస్తానన్నావు, అది ఇది కలిపిచ్చావు 13,000. అందుకు కదా రైతులంతా నీ మీద తిరగబడింది. అదేమంటే రైతులకు అన్నీ చేశా, రైతుల ఓట్లు ఏమయ్యాయి అంటాడు. ఇప్పుడు నువ్వు పింఛను 1000 రూపాయలు పెంచుతానన్నావు, కానీ ఏం చేసావు? వాళ్ళని మోసం చేసి ఒక సంవత్సరం అసలు పెంచలేదు, రెండో సంవత్సరం 250 250 250 అట్ట ముక్కి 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 ఎలక్షన్ టైంకి ఏదో చేశాడు. అదే ఇప్పుడు చంద్రబాబు ఏం చేశాడు? మొదటి రోజు సంతకం పెట్టిన రోజే 1000 రూపాయలు వేయటం కాదు, అసలు ఆయనే ఇంటికి వచ్చేస్తున్నాడు. పెరిగిన పెన్షను ఆయనే ఆ ఇంటికి వస్తున్నాడు, వాళ్ళ ఇంట్లో టీ పెట్టుకుని తాగుతున్నాడు, ఏం కావాలని అడుగుతున్నాడు, ఇల్లు కావాలా, మీ అబ్బాయికి ఉపాధి కావాలా, చదువుకుంటాడా, మీకు ఆటో కావాలా, ఏదో ఆ కుటుంబం ఇవాళ ఒక తలరాత మారుస్తున్నారు. అంటే ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వంపై ఏడాదిలోనే తీవ్ర వ్యతిరేకత పెరిగిపోయింది అంటాడు. ఎందుకు పెరుగుద్ది వ్యతిరేకత? ప్రజలు పిచ్చోళ్ళ? చాలా క్షమార్హులు, క్షమిస్తారు, చాలా సహనశీలురు ప్రజలు, చాలా సహనం అన్నమాట. భూదేవికి ఎంత ఓర్పు ఉందో జనానికి అంతకన్నా ఎక్కువ ఓర్పు ఉంది. ఇప్పుడు పెన్షన్ 1000 రూపాయలు పెంచినందుకు ఎవరన్నా ప్రజలు వ్యతిరేకిస్తారమ్మా? మరి 10,000 కోట్లు తల్లికి వందనం ఇస్తే ప్రజల్లో వ్యతిరేకత వచ్చుద్దా? ఇప్పుడు గ్యాస్ సిలిండర్లు నాకు ఆల్రెడీ 2 వచ్చినాయి ఫ్రీగా, వ్యతిరేకత? జగన్ ఆయన కళ్ళు ఇంకా ఆ పొరలు తొలగల, ఆయన ఇంకా తన పాత కళ్ళద్దాలు పెట్టుకునే చూస్తున్నాడా?
ప్రజలు నీ కళ్ళద్దాలు తీసేసుకోమన్నారు. ఇప్పుడుకైనా ఆయన మూసుకుపోయిన కళ్ళు తెరిస్తే జనంలో నిజంగా వ్యతిరేకత ఉందా లేదా అనేది తెలుసుకుంటే ఇలాంటి మాటలు రావు. ఇప్పుడు తొందర ఎందుకు పడుతున్నాడు అని అడిగావు, అరెస్ట్ చేస్తారనా? ఇప్పుడు ఇందాక మీరు ఇంట్రోలో కూడా చెప్పారు, ఒకవైపు ఏమో కేసులు వరుస పెట్టి అరెస్టులు, జైళ్ళకు పోతున్నారు, హాస్పిటల్స్లో చేరుతున్నారు. ఇప్పుడు ఆయన ఏది, ఆయన ఓఎస్డి అరెస్ట్ అయ్యాడు, అలా సిమెంట్ ఫ్యాక్టరీ డైరెక్టర్ అరెస్ట్ అయ్యాడు, ఆ గవర్నమెంట్లో ఆయనకి ప్రిన్సిపల్ సెక్రటరీగా చేసినాడు అరెస్ట్ అయ్యాడు మద్యం కుంభకోణంలో. నెక్స్ట్ అరెస్ట్ ఈయనే అని అనుకుంటున్నారా? chevireddy bhaskar reddy అరెస్ట్ అయ్యాడు, వెంకటేష్ నాయుడు అరెస్ట్ అయ్యాడు. ఇప్పుడు ఇవాళ ఎందుకు అంత తొందరపడుతున్నాడు? ఒకవేళ మద్యం కుంభకోణంలో అరెస్టు లేట్ అవుద్ది, ఈలోపు కార్ యాక్సిడెంటు, సింగయ్య మరణం, అరెస్ట్ అనుకుంటున్నాడా?
ఇంతలో గుంటూరు మిర్చి యార్డ్ కేసు సార్ మళ్ళీ.
అంటే ఇప్పుడు వీళ్ళందరితో ఇప్పటికిప్పుడు అర్జెంటుగా ఈ మీటింగ్ పెట్టుకోవటం అంటే భయమా? అసలు జరిగిన డిస్కషన్ లోపల విత్ ఇన్ the camera ఇంకోటి జరిగిందా? ఇది ఊరికే ఆన్ స్క్రీన్ మనకి కనపడే డిస్కషనా? ఏది రీకాలింగ్ చంద్రబాబు అనేది లోపల కెమెరాలు ఆఫ్ చేసినాక ఏం మాట్లాడాడు, ఏ పిలిపించాడు? రీకాలింగ్ క్రిమినల్స్ అన్నాడా? ఇవాళ రీకాలింగ్ చంద్రబాబుస్ మేనిఫెస్టో కాదు, జగన్మోహన్ రెడ్డి హిడెన్ అజెండా.
ఇప్పుడు అందరూ కూడా అనుమానం అదే వ్యక్తం చేస్తున్నారు సార్. జగన్మోహన్ రెడ్డి ఏ క్షణమైనా అరెస్ట్ అవ్వచ్చు, ఏ కేసులో అయినా సరే, సింగయ్య కేసు కానివ్వండి లేదంటే ఏ కేసు అయినా. సో రాష్ట్రంలో అల్లర్లు సృష్టించాలి, శాంతి భద్రతలకు విఘాతం కల్పించాలనే పక్కా ప్లాన్తోనే ఇటువంటి మీటింగ్స్ అన్నీ కూడా చేస్తుండొచ్చు అని చెప్పి కొందరు విశ్లేషకులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. మీరు అదే అంటారా?
అంటే కదా ఇప్పుడు రీకాలింగ్ క్రిమినల్స్, రీకాలింగ్ రైట్స్, ఏది రీకాలింగ్ మర్డర్స్ అనమాట. ఇప్పుడు ఏంటి రీకాలింగ్ రేప్స్ అనమాట. అతను ఏంటంటే గుండాలు, రౌడీలు, లంపెన్ గ్యాంగ్స్. ఎక్కడికి వెళ్ళినా మనం అదే చూసాం. తెనాలిలో అదే చూసాం, వినుకొండలో అదే చూసాం, పొదిలిలో అదే చూసాం, నిన్న రెంటపాళ్ళ వెళ్తూ కూడా అదే చేశారు కదా. అసలు ఆ ఉన్మాదం ఏంటి, ఆ రప్ప రప్ప ఏంటి? ఇందాక మనం అనుకున్నాం ఆర్ఈ అంటే ఇష్టం జగన్మోహన్ రెడ్డికి, రీకాలింగ్ లేకపోతే రీటెండరింగ్ అంతా రివర్స్. ఇప్పుడు రప్ప రప్ప కాలింగ్ అంటున్నాడా? ఇదేంటనమాట, ఇది రీకాలింగ్ కాదు, ఇది రప్ప రప్ప కాలింగ్. ప్రభుత్వం ఇవాళ వీటన్నిటిపైన ఇవాళ డేగ కన్నేయాలి. జగన్మోహన్ రెడ్డి ఎవరెవరితో ఎప్పుడెప్పుడు ఏ సమావేశాలు పెట్టుకుంటున్నాడు, హిడెన్ ఎజెండా ఏంటి, అంతర్లీనంగా ఏ సందేశాలు పంపిస్తున్నాడు, ఎవరెవరికి ఆయన ఎటువంటి గైడెన్స్ ఇస్తున్నాడు, వాళ్ళందరిపైన ఇవాళ నిఘా పెట్టాలి. మరో ఇన్సిడెంట్, మరో అలజడి, మరో ఉద్రిక్త పరిస్థితి, ఇంకొక చోట దాడులు దౌర్జన్యాలు జరగకుండా ముందు జాగ్రత్తలు.
మరి జగన్మోహన్ రెడ్డి ఉన్నట్టుండి ఈ సమావేశం ఏర్పాటు చేయడం పైన ఈ ఆఫ్ the camera వేరే అంశం, ఆన్ the camera ఇంకో అంశంపై చర్చిస్తున్నట్లుగా అనుమానం వ్యక్తం చేస్తున్నారు సార్. అదేవిధంగా ఈ జగన్మోహన్ రెడ్డి కదలికలపైన ప్రభుత్వం నిఘా పెట్టాలని కూడా డిమాండ్ చేస్తారు. Thank you sir.